హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ నేను శ్రీ కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్ లో పిఆర్ అండి సో నమస్తే గురు గారు నమస్తే హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ ఎలా ఉన్నారమ్మా బాగున్న గురు గారు సూపర్ గోల్ లో మ్యారేజ్ అయినప్పుడు సూపర్ గా చేస్తున్నా వీడియోస్ అంతకు ముందు ఆ గంట వచ్చేసి జస్ట్ ఓన్లీ రిస్ట్ నిస్ట్ గా ఉండేది మధ్యకాలంలో చాలా చక్కగా నాకైతే హిందీ ఇంగ్లీష్ రాదు కానీ మేడం గారికి చాలా చక్కగా హిందీ ఇంగ్లీష్ వస్తుంది కానీ వీడియో చేయడం రాదు మాట్లాడడం అయినా సరే ముందుకొచ్చి చేస్తుంది మీరు అందుకోసం లైక్ చేయండి ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి వెళుతుంది దానివల్ల ఒకరికన్నా ఒక ప్రాణరక్షణ జరుగుతుంది న్యూరాల్లో చాలా పవర్స్ ఉంటాయి ఇప్పుడిప్పుడే మీకు ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఇది ఏంటి అనుకోవచ్చు అని అనుకోకండి ప్రాణము విలువ కోల్పోయిన వాళ్ళకి తెలుస్తుంది డబ్బు విలువ ప్రాణం విలువ వ్యక్తిగత విలువ గురుగారు టాపిక్ ఏంటంటే బింజ లక్ష్మీనారాయణ గారు తను డెంటల్ సర్జరీకి వెళ్ళారు కదా సో ఏమైంది న్యూస్ ఓకే గురుగారు దాని వైద్యం చేయించుకున్న కాసేపటికి ఒక యువకుడు చనిపోయాడు సో డెంటల్ లక్ష్మీనారాయణ సర్జరీకి వెళ్ళాడు మరి కూడా లాస్ట్ ఇయర్ జనవరి ఐదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు పూర్తిగా ట్యాప్ తీయడం జరిగింది దాదాపుగా నేను ఒక అప్పుడు ఒక ఇరవై రోజులు నేను ఫుడ్ తీసుకోలేదు ఓన్లీ లిక్విడ్ స్పీనే ఉన్నాను దాదాపు అప్పుడు దాదాపుగా ఫైవ్ టు టెన్ లాక్స్ ఖర్చు అయ్యింది మళ్ళీ నేను ఆఫీస్ కు రాకపోవడం వల్ల నష్టమే సరే డబ్బులు ఆఫీస్ కు రాకుండా అది వేను కానీ అప్పుడు కూడా కట్ అయ్యింది తర్వాత వాళ్ళు కూడా గ్యారంటీ ఏమి ఇచ్చారు అంటే టెన్ ఇయర్స్ వరకు మీకు ఇబ్బంది అన్నారు సో దాని తర్వాత మళ్ళీ నేను ఏమైంది సరే వన్ ఇయర్ అయిపోయి అంటే నవంబర్ బెస్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నాకు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు జస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ పొటాటా చిప్స్ ఇవి ఉంటాయి కదా అవి ఇలా నమ్ముకున్న పట్టు మంది పండ్ వచ్చింది సో అక్కడ నుంచి బ్లడ్ వచ్చింది మళ్ళీ ఏంటని వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే మీ యొక్క మొత్తం పళ్ళు గట్టిగానే ఉన్నాయి కానీ మేము పెట్టినాయి లోపల ఇన్ఫెక్షన్ వచ్చేసింది అన్నారు ఆల్రెడీ అన్నాను మా ఫైవ్ లాక్స్ మేడం చాలా టెన్ లాక్స్ అయింది తర్వాత మరి మరి టెన్ ఇయర్స్ వాళ్ళంటే మా పళ్ళకి ఏది కాలేదండి మీ లోపల ఇన్ఫెక్షన్ అయితే ఏం చేయమంటారా సో నమ్ అక్కడ నేను వాద ప్రతివాదం చేసే టైం లేదు తర్వాత ఇంకోటి ఏంటంటే సర్లేండి మరి ఇప్పుడు ఏంటంటే మొత్తం తీసేసి ఇంప్లాంటేషన్ అంటే టూర్ పిక్ చేయాలి అన్నారు అదే దీనికి ఏంటంటే మళ్ళీ నాలుగు ఐదు లక్షలు ఐదు లక్షలు అవుతుంది కానీ లాస్ట్ టైం మీరు పెట్టుకున్నారు కదా ఫోర్ లాక్స్ అంటే సర్లే అని మళ్ళీ మేము అమౌంట్ కట్టేసాము మళ్ళీ ఇంకా వేరే ఆప్షన్ మేము వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెక్ చేయము అక్కడ దాదాపు రెండు నెలల నుంచి నేను ఫుడ్ ఏ తీసుకోలేదు తర్వాత ఆ సర్జరీ కూడా చేసిన తర్వాత కూడా ఒక సర్జరీ ఫెయిల్ అయింది మళ్ళీ మాట ఇప్పుడు కూడా సరిగ్గా మాట రావట్లేదు తర్వాత మళ్ళీ ఇంకొకసారి మూడు సార్లు అయింది అయితే ఫస్ట్ టైం నాకు ఏదైతే అప్పుడు ఆ పళ్ళను పగలగొట్టేటప్పుడు కొట్టేటప్పుడు నాకు కూడా నేను ఎంతో ఇప్పుడు ఫస్ట్ టైం నేను అసలు ఏడవలేదు బాల సెకండ్ టైం పోయినప్పుడు చాలా రక్తం కాలిపోయింది మళ్ళీ అంటే వాళ్ళు రిలీజ్ చేస్తూ పగల చాలా పెయిన్ పే అప్పుడు పెయిన్ ఉంటుంది శరీరం మొత్తము చాలా పళ్ళని ఎంపుల అలా అయిపోయింది అనమాట వాళ్ళు కూడా భయపడ్డారు మూడు నాలుగు రోజులు చేశారు ప్రతి రోజు మూడు గంటలు అంటే ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే ఈ వీడియో ఒక న్యూనాలజీ కోసం చూడకండి ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మీరు కండు సర్వేంద్రియ నయనం ప్రధానం అన్నారు కదా అలానే దంతం ప్రధానం అందుకోసం మార్చ్ ఫస్ట్ నుంచి ఆన్లైన్ లో యోగా క్లాసులు జరుగుతున్నాయి క్లాసులు డైరెక్ట్ గా హైదరాబాద్ సికింద్రాబాద్ లో జరుగుతాయి రాబోయే రోజుల్లో అయితే మీకు నేను చెప్పేది ఏంటంటే సరే కర్మ ఏది రాసిందో అది జరుగుతుంది ఇప్పుడు నాకు మూడు సార్లు అయింది ఇప్పుడు ఇంకా కూడా ఇది పెండింగ్ ఉంది ఇంకా వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ పోవాలి కానీ ఏదేమైనా కానీ మొదట్లో ఉన్న నీ యొక్క దంతాల యొక్క క్వాలిటీ మీరు ఫుడ్ అంటే భోజనం చేస్తున్నప్పుడు వాటి యొక్క ఆస్వాదం ఇప్పుడు ఏమి ఉండదు ఏదో యాంత్రికంగా జీవించడం తప్ప సర్జరీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమంటారు అంటే తెలుసా ఏదేమైనా అండి న్యాచురల్ న్యాచురల్ అంటారు లక్షలు లక్షలు న్యాచురల్ నాచురల్ అంటారు అనమాట సో దీన్ని బట్టి సరే గతం గత జరిగిపోయింది ఇప్పుడు రాబోయే మీ పిల్లలు కానీ మీ భార్యకు గాని మీ తమ్ముడు అన్నదమ్ముడు ఎవరైనా ఈ పంటికి సంబంధించిన జాగ్రత్తలు చాలా చక్కగా తీసుకోండి ఇప్పుడు ఇప్పుడు అసలు అదే గురు గారు ఇక్కడ టాపిక్ ఏంటంటే చాలా మంది సో హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ లో ఈ ఘటన జరిగింది ఆ విజయం లక్ష్మీనారాయణ అనే యువకుడు స్మైల్ డిజైనింగ్ క్లినిక్ సర్జరీ చేయించుకున్న కొంతసేపటికి అపస్మారక స్థితిలోకి వెళ్లి చనిపోయాడు కొంచెం సేపటికి సో అనస్థీషియా అధిక మోతాదులో ఇవ్వడం ద్వారా లక్ష్మీనారాయణ నాకు పరిచయం చూడే ఇచ్చారు అన్నమాట ఇది అంత స్ప్రెల్లింగ్ అయిపోతుంది ఏమీ పరిచయం ఉండదు ఓకే ఓకే తర్వాత కొన్ని రోజులు నేను ఏం చేయాలంటే నాకు అనపేం చేయకండి నేను ఎంత పేరు అయిన భరించాలి నేను ఒక్కసారి ఇచ్చారు నాకు కనస్పీషియా నాకు తెలిసిపెట్టింది దాని వల్ల సైడ్ ఎఫెక్ట్ గా ఉంటాయి గా ఉంటాయి సో దాని తర్వాత ఏం జరిగిందంటే ఇంతకి లక్ష్మీనారాయణ చనిపోవడానికి కారణం ఏంటి అనస్థీషియా మోతాదు పెంచితే చనిపోయారా డాక్టర్లు ఏం చెబుతున్నారు స్మైల్ డిజైనింగ్ సర్జరీ అంటే ఏమిటి అసలు ఇది ఎందుకు చేయించుకుంటారు అసలేం జరిగింది అనేది మనకి క్వశ్చన్ తర్వాత ఏంటంటే వింజయం లక్ష్మీనారాయణ సూర్యాపేట జరిగింది సో అసలు ఏం జరిగింది ఎందుకు చనిపోయాడు అనేది ఇక్కడ క్వశ్చన్ మనకి సో వింజయం లక్ష్మీనారాయణ సూర్యాపేట జిల్లా మిడియాలగూడలోని సరస్వతి నగర్ ప్రస్తుతం వారి కుటుంబంలో కుక్ట్పల్లిలోని హైదరాబాద్ లో నివసిస్తున్నారు వీళ్ళు అండి ఈ నేపథ్యంలో స్మైల్ డిజైనింగ్ సర్జరీ చేయించుకోవాలని లక్ష్మీనారాయణ నిర్ణయించుకున్నాడు ఈ మేరకు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని ఎఫ్ఎంఎస్ డెంటల్ క్లినిక్ కి వెళ్ళాడు మనం రాస్తాం కదా లోకల్ లోషనల్ అంటే తీసుకున్నా కానీ ఏమంటే చాలా ఎక్స్పర్ట్స్ ఉంటారు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అంటున్నారు మళ్ళీ జూబ్లీ పొందాల్సి అంటే చాలా డబ్బులు కూడా ఎక్కువనే ఉంటాయి మరి అంత కేర్ఫుల్ ఉన్నప్పుడు ఏం జరిగింది ఏం జరిగింది ఒక్కసారి వినండి మరి మధ్యాహ్నం రెండున్నర గంటలకు లక్ష్మీనారాయణ ఆసుపత్రికి వచ్చాడు ఆ తర్వాత త్రీ థర్టీ గంటలకి మూడున్నర గంటలకి చికిత్స ప్రారంభం అయింది లోకల్ అనస్థీషియా ఇచ్చి సర్జరీ పూర్తి చేశాము సో టూ థర్టీకి ఆయన హాస్పిటల్కి వచ్చాడు త్రీ కి ప్రారంభం ఓకే దాని తర్వాత అని ఇది సర్జరీ పూర్తి చేస్తామని ఎఫ్ఎంఆర్ రెండో క్లినిక్ కన్సల్టెంట్ డాక్టర్ బిబీ రామకృష్ణ అని చెప్పారు త్రీ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయిందండి దెన్ క్రౌండ్ లెంతనింగ్ ప్రక్రియ తర్వాత పంట నొప్పి వస్తున్నట్లు లక్ష్మీనారాయణ చెప్పాడు వివరించాడు ఏం జరిగిందో చూద్దాం సో ఇది ఎంత అయిపోయింది త్రీ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయింది వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు దెన్ రాత్రి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ గంటల సమయంలో నీళ్ళలో కలిపిన పెయిన్ కిల్లర్ ఇచ్చాము సో అది వాళ్ళు అదే అంటున్నారు గురుగారు సో పెయిన్ ఉన్నందుకు వాళ్ళ ఫాదర్ అడిగితే వాళ్ళ ఫాదర్ కొంచెం వాటర్ లో కలిపి ఏదో ఏం జరిగింది ప్రక్రియ తర్వాత నాకు వచ్చిందండి నాకు వాళ్ళు ఒక చెప్పారు రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల ఎనిమిది గంటలకి సమయంలో నీళ్ళలో కలిపే పెయిన్ కిల్లర్ ఇచ్చాము కేవలం ఒక గుట్క వేసి ఉమ్ముసారు తర్వాత కడుపులో నొప్పి కళ్ళు తిరుగుతున్నాయన్నారు అనేసరికి విశ్రాంతి గదికి తరలించాము ఆ యాంటీసిడ్ యాంటీ అలర్జీ మందు ఇచ్చిన వేసుకోలేక ఉమ్ము వేసారు ఆ సమయంలో బీపీ పడిపోయింది పడిపోయింది వెంటిలేటర్ ద్వారా ఆక్సిజన్ అందించారు అన్ని ఇంజెక్షన్ ఇచ్చాము తర్వాత పరిస్థితి విషమించడంతో జుంబేర్ అపోలో ఉన్న అపోలో హాస్పిటల్ ఆస్పత్రికి తరలించాము అప్పటికే లక్ష్మీనారాయణ చనిపోయాడు అని రామకృష్ణారెడ్డి చెప్పారు రామకృష్ణారెడ్డి వాళ్ళ ఫాదరా ఎవరో నాకు తెలియదు అసలు ఇక్కడ ఆయన పూట ఇవ్వడం జరిగింది కలుస్తుంది తెలియదు గారి అనుకుంటున్నాను కనిపిస్తుంది సో తర్వాత కుటుంబ సభ్యుల ఆరోపణ ఏంటంటే పంటి చికిత్స కోసం వెళితే తమ కొడుకు ప్రాణాలు కోల్పోయాడని తండ్రి బింజం రాములు మీడియాకు చెప్పారు మా అబ్బాయి చనిపోయినట్లు ఆసుపత్రి ముందుగా చెప్పలేదు కేవలం ఎమర్జెన్సీ అని చెప్పారు ఈ ఆస్పత్రికి వెళ్లేసరికి చనిపోయాడు అన్నాడు దంత వైద్యుల నిర్లక్ష్యంతోనే చనిపోయాడు అనత్యత్యా కూడా ఎక్కువ ఇచ్చారు అని రాము చెప్పారు ఇది ఎఫ్ఎంఎస్ ఆస్పత్రి ఏమంటుంది అంటే లక్ష్మీనారాయణ చనిపోవడం వెనుక నిర్లక్ష్యం ఏమీ లేదని చెబుతుంది ఎఫ్ఎంఎస్ జనరల్ ఆస్పత్రి ఈ విషయం ఆ బీబీ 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 రామకృష్ణ అండి మాట్లాడుతూ చికిత్స జరుగుతున్నంత సేపు పేషెంట్ బాగానే ఉన్నాడు ఫోన్ చేసుకున్నారు కానీ అతను చాలా ఆందోళనగా ఉండడం గమనించాము అది తనకు పెళ్లి కుదరడం వల్ల కావచ్చు అని భావించాము మరో వైపు లక్ష్మీనారాయణ ఏడన్నర కిందట వేరొక ఆసుపత్రిలో రూట్ రూట్ కెనాల్ చూసారా ఇప్పుడు నాకు అలానే జరిగింది కదా ఇది చూద్దాం మరో లక్ష్మీనారాయణ కిందట వేరే ఆసుపత్రిలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ జరిగింది ఆ సమయంలో ఖచ్చితంగా ఇచ్చి ఉంటారు అందుకే అనంత అలర్జీ వచ్చినా అనుకోవడం లేదు అని చెప్పారు లక్ష్మీనారాయణ క్రౌన్ లెంతనింగ్ చికిత్స రెండు దశల్లో చేశారు రెండు దశల్లో కలిపి అనస్తిజియా ఒకసారి జీరో పాయింట్ సిక్స్ ఎంఎల్ మరోసారి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ రెండు కలిపి వన్ పాయింట్ వన్ ఎంఎల్ డోస్ ఇచ్చాము ఇది చాలా తక్కువ మోతాదు అని చెప్పారు బివి రామకృష్ణారెడ్డి అతను చనిపోవడానికి కారణం త్వరలో తెలుస్తాయని చెప్పారు సో పోలీసులు ఏం చెప్తున్నారంటే లక్ష్మీనారాయణ తండ్రి రాములు ఫిర్యాదు మేరకు జుబ్లీ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది సో ఐపీసీ ఐపీసీ సెక్షన్ కింద చెప్పారు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆ వ్యక్తి మరణానికి కారణమే అన్న అభియోగాలపై ఈ శిక్షణ కింద నమోదు చేశారు అనంత్ లేదా వైద్యుల నిర్లక్ష్యం కారణంగా తమ కొడుకు చనిపోయారంటూ రాహుల్ ఫిర్యాదు ఇచ్చారు పోస్ట్ మార్టం నివేదన రావడం సమయం పడుతుంది వైద్యులు నివేదిక ఈస్ట్రో ప్యాథాలజీ ఎఫ్ఎంఏ రిపోర్ట్లు రెండు కలిపి వచ్చాక యువకుడి చావుకు కారణం స్పష్టత వస్తుంది ఆ తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు నిన్న ఇక్కడ సరే ఇవన్నీ బాగున్నాయి అవి ఎన్నో హాస్పిటల్లో జరిగి ఉంటాయి అంటే హాస్పిటల్ వెళ్ళిన వాళ్ళు చాలా మంది బయటకు రావాలని కోరుకుంటారు కదా అందరూ ఏ డాక్టర్ కూడా చనిపోవాలని కోరు కదా వాళ్ళందరూ అప్పుడు రావాలి కదా వాళ్ళ హాస్పిటల్ కదా అయితే ఏదేమైనా కానీ ఇది ఇంటర్నేషనల్ డెంటల్ క్లినిక్ జిమ్మీ అంటే చాలా హైఫై గా ఉంటుంది తర్వాత నేను ఇక్కడ ఒకసారి ఏ నీ పిచ్చి పాడగాను వాళ్ళు చనిపోయిన తర్వాత వెళ్ళి అనకు మళ్ళా మీరు ముందే చేయొచ్చు కదా వీడియో అన్నకు అనకు నైనా నేను ఏడు వందల కోట్ల మందికి వీడియోలు ముందే చేయడానికి వాళ్ళ డేటా పడుతు వాళ్ళ పేరు నాకు ఏం తెలియదు ఇక్కడ ఉన్న విద్య చెప్తా కుండ పదలు ఒకటి నిన్న మనం ఒక వీడియో చేశాం కదా ఎవరిది ఆయన ఒకటి కామెంట్ చేస్తున్నాడు మీరు ముందే చెప్పచ్చు కదా అంటే ముందే చెప్పే లాస్ అయ్యి అని అసలు న్యూస్ లో ఉన్న తర్వాత లాస్ట ఎందుకు చనిపోయిందని నన్ను గూగుల్లో సెర్చ్ చేసుకొని మళ్ళీ నేను గూగుల్లో తీసుకొని క్యాల్కులేషన్ పట్టుకొని చూస్తే అరే ఇట్లా ఉంది రాంగ్ నెంబర్ అప్పుడు చూసుకున్నాను వెహికల్ నెంబర్లో లేదు బాగా ఫార్టీ ఎయిట్ నెంబర్ మంచిది కాదని అప్పుడు తెలిసింది మీరు ఇన్ఫర్మేషన్ గుర్తించుకోండి నిమరాల్స్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి నేను జూను పదిహేనో తారీఖు రెండు వేల ఇరవైలోనే హెచ్కి ఫార్టీ ఎయిట్ నంబర్ ఫార్టీ నైన్ నెంబరు ముప్పై ఐదు నెంబరు ఈ నెంబర్లు ఉన్నాయి డెత్ నెంబర్స్ ఉన్నాయి అని ముందే చెప్పారు మరి చెప్పిన వన్ ఇయర్కి ఆయన రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదిహేనో తారీఖు చనిపోయా కదా రోడ్ యాక్సిడెంట్లో మరి ఏంటి నేను చెప్పిన రైట్ అవుతాయని నేను చెప్పిన రాంగ్ అవుతుంది కాదు వాళ్ళు తెలిస్తే ముందే చెప్తా త్రీ రేట్ కూడా చెప్పాను ఫార్టీ ఎయిట్ నెంబర్ ఉంది అని అని చూస్తూ ఉండండి సో అందుకోసం నేను పిల్లల పేర్లు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి మంచి పేరు లక్ష్మీ నారాయణ అనే పేరు చాలా మంచి పేరు దేవుని పేరు లక్ష్మీ నారాయణ మా అమ్మ పేరు లక్ష్మీ మన ఆమె పేరు నారాయణ లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ అని పెట్టుంటాం ఫౌండేషన్ పెడతాం ఎన్న పెడదాం కానీ పేరు చూద్దాం ఒకసారి సో ఇక్కడ చూడండి వాళ్ళ ఇంటి పేరు విజయం లక్ష్మీనారాయణ మంచి లెటర్స్ ఉన్నాయి ఇక్కడ పంతొమ్మిది లెటర్లున్నాయి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పది మూడు పద్దెనిమిది పంతొమ్మిది మంచి అద్భుతమైన లెటర్స్ ఉన్నాయి అయితే అద్భుతమైన లెటర్స్ ఉన్నాయి కానీ మనం చూడాల్సింది ఏంటంటే సంఖ్యా బలం మొత్తం ఫార్టీ నైన్ వచ్చింది ఫార్టీ నైన్ ఏమంటాము మొత్తం తెచ్చి అండి ఫార్టీ నైన్ ఫోర్ ప్లస్ నైన్ ఇస్ కాల్ థర్టీ దీని డెత్ నెంబర్ అంటారు బింజం లక్ష్మీనారాయణ అంటే మీకు డౌట్ వచ్చింది కాబట్టి నన్ను నచ్చి అడిగాను అందుకని ఇప్పుడు వీడియో చేస్తున్నాము అంటే మీరు ఏదైనా ఒక విషయం తెలుసుకోవడానికి మేము డిస్కషన్ జరుగుతుంది అందుకని మీకు యూట్యూబ్ లో పెడితే మీరు కూడా మా బాలకి ఏం పెట్టాలి మా భర్తకి ఏం పెట్టాలి మా మా పిల్లగా ఏం పెట్టాలి మా బుడ్డోడికి పెట్టాలి మా బుజ్జు గారికి ఏం పెట్టాలని మా తమ్ముడికి ఏం పెట్టాలి అని నిర్ణయించుకుంటారు అంటే సో దాని తర్వాత మేము బతకాలి కదా కూడా పదమూడు నెంబర్ అయితుంది ఇది కూడా మంచి నంబర్ అంటే దాదాపు రెండు బ్యాడ్ నెంబర్స్ బతికినాడు లక్ష్మీనారాయణ అందరూ ఆగమవుతున్నారా బతి ఉన్నారు కదా అదే తర్వాత లక్ష్మీనారాయణలు చాలా మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా మరి అందరూ చనిపోతుందా రోడ్డు యాభైలో పంటికి మీ చేసుకుని అన్ని సరిపోతుంది కాదు మంచి బతికే ఉన్నారు వాళ్ళు ఎన్ని రాంగ్ నెంబర్స్ బతికే ఉంటారు అండి పంచ సంవత్సరాలు దాకా ఇది ఎందుకు జరిగిపోతుంది ఒకసారి చూడండి ఒకసారి అయితే లక్ష్మీనారాయణ అనే పేరులో ముప్పై ఒక నెంబర్ ఉంటుంది యాద మూడు నెంబర్ నా పేరులో కూడా యాభై మూడు నెంబర్ ఉంది ఏంది బాబా పన్నెండు నలభై ఆరు నెంబర్ ఉంది ఆరుమూడు నెంబర్ ఉంది అన్ని ఉన్నాయి నేను బతికే ఉన్నాది పన్నెండు జన పన్నెండు ఇబ్బంది ఉన్నాయి పది లక్షలు పెట్టినా కలిసి ఏదో ప్రాబ్లం వస్తుంది రైట్ మళ్ళీ ఇది విడక ఏమండి ఇది కూడా ఉంటాడు అంటే దాదాపు మూడు మెథడ్ లో రాయన పట్టుదుర్ తెలియదు డేట్ తెలియదు సో అందుకోసమే ఆయన నీళ్ళ తెలియదు ఇది మంచి నంబర్ అంటే మూడు ఇళ్లలో చాలా ఇబ్బంది కరంగా లక్ష్మీనారాయణ అనే పేరున్న వాళ్ళందరూ కూడా జర జాగ్రత్త మీరు కోటేశ్వర్లు కావచ్చు మీరు డాక్టర్లు కావచ్చు యాక్టర్లు కావచ్చు ఐపీఎస్ కావచ్చు ఐఏఎస్లు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు కావచ్చు పిఎం కావచ్చు లక్ష్మీనారాయణ జన జాగ్రత్త నా దగ్గరికి రమ్మని నేను చెప్పను మీ దగ్గరలో ఉన్న న్యూ సంప్రదించి నా పేరులో ఏమైనా కరెక్షన్ కరెక్షన్ చేసుకోవాల్సిందే లక్ష్మీనారాయణ అనే పేరు మీరు నిమరాధికల ప్రకారం కరెక్షన్ చేసుకోవాల్సిందే ఇప్పటి వరకు నీకు ఇంకా ఎదుగుదల కాలేదు ఇప్పటి వరకు నీకు జాబ్ రాలేదు ఇప్పటి వరకు నీకు మ్యారేజ్ కాలేదు ఇప్పటి వరకు నీకు సంతానం కలగలేదు ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావు అంటే నేను ఆపుతుంది ఇక్కడ ఎందుకంటే ఇది చాలు ఏం పద్ధతి ఇది పైతా ఇది నేను నంబరు నాలుగు పద్ధతులు మూడు పద్ధతులు అంటే దాదాపుగా నీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఎంగేజ్మెంట్ అయింది ఆ ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి మార్చి ముప్పై ఒకటో తారీఖు ఆయనకి మ్యారేజ్ ఉంది ఇది మొత్తం కొట్టే పదహారు బాగుంది లాస్ట్ సో పదహారు వచ్చింది వచ్చింది ఏడు వచ్చింది అంటే అంతే ఏడ్ లైఫ్ లో సో ఈ విధంగా ఆయన ఎంగేజ్మెంట్ ఇలా జరిగింది సో దీని వల్ల ఆ ఎంగేజ్మెంట్ జరుగుతూ జరిగే కానీ మ్యారేజ్ డేట్ తక్కువ పెట్టుకున్నారా సార్లు చెప్తలేదు నేను యూట్యూబ్ లో నాకేమైనా వస్తుందా యూట్యూబ్ లో చెప్తే అస్తే పదమూడు వేలు రెండు వేలు ఐదు వేలు వస్తాయి నేను బెస్ట్ మ్యారేజ్ అయితే సంవత్సరానికి ఒకసారి జరుగుతుందా రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు వస్తాయి కానీ వందల కోట్ల చూస్తున్నారు కదా నా వీడియోలో ఇప్పటికైనా జీవితంలో కొంచెం కామన్ సెన్స్ తెచ్చుకోవాలి కదా మనం అరే నాన్న బంగారు కొన్న రత్నాలు ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తి అయినా ఎన్ని ఆస్తులైనా ప్రాణాలు తీసుకురాలేరు అందుకే మ్యారేజ్ డేట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నాలుగు కానీ పదమూడు కానీ ఇరవై రెండు కానీ ముప్పై ఏడు కానీ అన్న నువ్వు నా తమ్ముడు కానీ నా చెల్లవ అరే నువ్వు బతుకమని చెప్తున్నావు కదా పెట్టుకున్న పోయినా బతుకలేదు పిచ్చు కావాలండి బతుకున్న చూ చూడు ఒకసారి సో అందుకోసమే ఇట్ ఈస్ ఎ వెరీ డేంజర్ మ్యారేజ్ కోడ్ సో అందుకోసమే ఇది ముప్పై ఒకటైనా డేట్ ఆఫ్ మ్యారేజ్ ఇట్లాంటి మ్యారేజ్ కోడ్ ఉంటే సునామీ భూకంపాలే సునామీ భూకంపాలే అందుకోసమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇది సూర్య యంత్రం చాలా పవర్ఫుల్ మీ మొబైల్ ఫోన్లు కూడా మీ టోటల్ క్యాలిక్యులేషన్ ముప్పై ఒకటి వచ్చినా మీ టోటల్ క్యాలిక్యులేషన్ నలభై నాలుగు వచ్చినా ఆ మొబైల్ నెంబర్ కూడా మంచిగా పూర్తిగా ఇంట్లో కూర్చొని మరే అక్కడ మనము పానీపూర్ దిగ అనిపిస్తాడు పోతాడు ఆయనతో చేసుకొని వస్తాడు అంతేగా సో అందుకోసమే మీ మ్యారేజ్ డేట్ చాలా బాగుండాలి ఇప్పుడు ముహూర్తాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ వరకే ఉన్నాయి నాలుగో నెల వరకే ఉన్నాయి అని అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకొని పిల్లల బతుకులు ఆదం చేయకండి మీ బతుకులు ఆదం చేసుకుంటుంది ఇప్పుడు ఈ ముహూర్తం కాకపోతే మళ్ళీ నవంబర్లో పెట్టుకుంటారు అక్టోబర్లో పెట్టుకుంటుంది అక్టోబర్లో మంచి ముహూర్తం ఉంది అటుమైన సో సూపర్ కోడ్ సూపర్ నుంచి కాబట్టి మీ జీవితంలో ఖచ్చితంగా మంచి న్యూమరాలజికల్ బెస్ట్ మ్యారేజ్ లాగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను పాపం చనిపోయిన వాళ్ళైతే మేము తిరిగి తీసుకోగలేము తల్లిదండ్రుల బాధ మనం తీర్చి తీర్చలేము సో అందుకోసమే చనిపోకముందే ఈడైనా చేసుకో ఇప్పుడు ఏడు వేల రూపాయలు పెడితే ఆయన వస్తారా మళ్ళీ రాదు కదా ఆయన ఒక విధంగా ఇప్పుడు ఈడ చనిపోయిన తర్వాత ఎందుకు చేస్తుంది మళ్ళీ అడగదు సో చనిపోకూడదు అనే నేను చేస్తున్నా ఆ పేర్లలో ఏముంది పండ్లు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా నాకు కూడా పనులు ఖరాబ్ అయిపోయింది కదా ఎందుకు ఏసీలో ఉండి ఈ న్యూమరాలజీ కోర్టులు చేసి వీళ్ళ కరెక్షన్ చేసి నేను వీళ్ళ కోసం మధ్య చేస్తే నాది కరెక్ట్ ఓకేనా చూసుకోవాలి చూసుకోవాలి ఎవరిని వాళ్ళు చూసుకోవాలి ఓకేనా సో దాన్ని బట్టి తప్పకుండా మీ పిల్లల పేర్లు మాత్రం లక్కీ నేమ్స్ లో పెట్టుకుంటారని లక్కీ మ్యారేజ్ లో మన పంటి రత్నాలు కదా ఏం చెప్పారు మన పంచరత్నాలు లక్కీ బ్యాంక్ అకౌంట్ ఇలా వెంటేసుకుంట అయిపోతామా ఏమీ అయిపోదు ఎందుకంటే మంచి కన్నా చెడు కొందరు తెలుసుకో నీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు ఎందుకు నీ మొబైల్ నంబర్ తో ఏ కార్యక్రమాలు ఎందుకు అవుతలేవు నువ్వు ఎవరికి ఫోన్ చేసినా పనులు ఎందుకు జరుగుతులేవు నీ వెహికల్ ఎప్పుడు పోయినా గోడలకు గుర్తుంటది చెట్లకు గుర్తుంటది మంచులకు గుర్తుంటది ఎందుకు యాక్సిడెంట్ అవుతున్నాయి సో ఈ చెడుని తెలుసుకుంటే మంచి జరిగినట్టే నువ్వేం పోటీ షోట్ అయిపోతావు బిడియర్స్ అయిపోతావు నేను చెప్పను చెడు జరగకుండా ఉండాలి మన లైఫ్ లో తప్పకుండా ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది ఎందుకు నచ్చకపోవడం ఏమి ఉండదు ఎందుకంటే లైఫ్ లో అందరూ కూడా బాగా బాగా ఎదగాలి డెవలప్మెంట్ కావాలి మంచిగా ఉండాలి అని అందరూ కోరుకుంటుంటారు కదా సో అందుకోసం మీరు కూడా మంచిగా ఉండాలని హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ వరల్డ్ బాగుంటాం ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్ లో మనకు కంప్యూ ప్రొఫెషన్ రాదు అదేవిధంగా ప్రతి రోజు కూడా మీకు లక్కీ మొబైల్ నెంబరు లక్కీ వెహికల్ నెంబరు లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబరు లక్కీ నేమ్స్ లక్కీ బిజినెస్ నేమ్స్ లక్కీ చిల్డ్రన్ నేమ్స్ ఆన్లైన్ లో మన భారతీయులకు మరి విదేశీలకు కూడా ఎన్ఆర్ఐ మన ఇవ్వడం జరుగుతుంది అయితే ఉదయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఇష్టం వచ్చినప్పుడు వీడియో గానీ ఇష్టం వచ్చినప్పుడు ఫోన్ చేయకండి చెప్పండి రిక్వెస్ట్ చేసి వాట్సాప్ ఫోన్ ఎప్పుడు చేస్తారు మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏంటండి ఆఫీస్ టైమ్ ఒక ఆయన నేను ఫోన్ చేస్తాడు అయ్యో ఆరు గంటలకు చేస్తున్నాడు మీరు ఇప్పుడు ఆఫీస్ లో లేరా లేదండి నేను బాత్రూమ్ లో ఉన్నాను ఆఫీస్ టైమ్ లో చేయమంటే ఆఫీస్ టైమ్ లో చేయండి మీరు ఆఫీస్ లో లేరా ఇంట్లో ఉన్నారా అయితే ఇంట్లో ఉంటే ఫోన్ ఎందుకు ఎత్తారు అంటే నేను ఎత్తకపోతే ఎవరు కూడా ఎత్తారు సో అందుకోసమే జాగ్రత్త చాలా పెద్ద పెద్ద కాదు జబర్దస్త్ కామెడీ జోక్ లేకండి నేను ఉంటాను కానీ నా వర్కులు వేరే ఉంటాయి కాబట్టి దయచేసి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల మీరు ఇబ్బంది పడకండి తర్వాత నా పర్సనల్ నెంబర్ ఫోన్ చేస్తున్నారు ఇది ఏంటి మీరు మాట్లాడదా అంటే నేను నా పర్సనల్ నెంబర్ మా ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది మీతో మాట్లాడే బిజినెస్ నెంబర్ బిజినెస్ మీతో అంటే థ్యాంక్ యూ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన బెల్లైక్ కానీ యాక్టివేట్ చేయండి మీరు ఎంత మంది దీని అయితే లైక్ చేస్తారో అంత మందికి చేయలేదు కనీసం ఒక్కరికన్నా ప్రాణం రక్తించబడుతుంది ఇంకొకటి చాలా రిక్వెస్ట్ నా వీడియో మన సబ్స్క్రైబర్లు దాదాపు ఇరవై రెండు ఇరవై ఏడు మందిని చూస్తున్నారు శాతం మంది డెబ్బై ఏడు శాతం దాదాపుగా డెబ్బై ఏడు శాతం మంది అన్సబ్స్క్రైబర్లు అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వెరీ సారీ మీరు సబ్స్క్రైబ్ చేయాలి ఇలాంటి వ్యాధి సమాచారాన్ని మళ్ళీ మళ్ళీ మీకు అందించడానికి మీకు సమాచారం అందించడానికి నేను జీరో నుంచి ఈ రోజు పోటీ పోటీషూట్ అయ్యాలంటే మీకు ఇంతకు మంచి మంచి ప్రొఫెషన్ లేదు ఎవరైతే న్యూరాలజీ నేర్చుకోవాలని చాలా మంది వస్తున్నారు కదా తప్పకుండా న్యూమరాలజీ నేర్చుకోండి ఇది హై పేడ్ న్యూమరాలజీ నేను తయారు కావడానికి కారణం ఏంటంటే దీంట్లో ప్రాక్టీస్ గా నా అనుభవాలు ఎక్కువ అనమాట ఓకేనా మీరు కూడా రోజు కాకుండా ఒక రోజు లక్షాది కాదు పోటీ ఉంటారు సో ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్ లో జరుగుతాయి నెలకు రెండు నెలలకి డైరెక్ట్ క్లాసులు హైదరాబాద్ లో జరుగుతాయి బారా థ్యాంక్ యూ